భావి భారత ప్రధాని రాహుల్ గాంధీ ప్రాతినిధ్యం వహిస్తున్న రాయిబరేలి పార్లమెంటు నియోజకవర్గానికి ప్రచారానికి గురువారం ఉదయం శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుండి బయలుదేరిన నాగర్ కర్నూల్ పార్లమెంట్ అభ్యర్థి మల్లు రవి, అచ్చంపేట శాసనసభ్యులు డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ, నాగర్ కర్నూలు శాసనసభ్యులు రాజేష్ రెడ్డి, వనపర్తి శాసనసభ్యులు మెగారెడ్డిలు బయలుదేరారు.
భావి భారత ప్రధాని రాహుల్ గాంధీ ప్రాతినిధ్యం వహిస్తున్న రాయిబరేలి పార్లమెంట్ నియోజకవర్గానికి ప్రచారానికి గురువారం ఉదయం శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరిన నాగర్ కర్నూల్ పార్లమెంట్ అభ్యర్థి మల్లు రవి, అచ్చంపేట శాసనసభ్యులు డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ, నాగర్ కర్నూల్ శాసనసభ్యులు రాజేష్ రెడ్డి, వనపర్తి శాసనసభ్యులు Megha Reddy, Gadwal ZP chairman Saritha, Nagar Kurnool parliament incharge Madhusudan Reddy, Nagar Kurnool జిల్లా OBC cell president Girivardhan Goud, Gadwal senior నాయకులు తిరుపతయ్యలు బయలుదేరడం జరిగింది.